ఈ మధ్యకాలంలో మా ఇంటిలో ఉన్న ఒక సహోదరి తను నాతో కలిసి ఒక విషయంలో మేము డిస్కస్ చేసుకుంటూ ఉన్నాం. సో ఆ సహోదరి ఏమంటది అంటే, మమ్మీ, యేసయ్య ఆ పేద విధవరాలు ఇచ్చిన 2 కాసుల గురించి చాలా అప్రిషియేట్ చేశారు కదా అన్నట్టుగా అంటూ ఉంది. ఆ యేసుక్రీస్తు ప్రభువారు 2 కాసులు ఇచ్చినందుకు ఆమెను అప్రిషియేట్ చేయడం కాదు. అక్కడ జరిగిన విషయం ఏంటి అంటే, దేవునికి మన సమస్త పరిస్థితి తెలుసు. అక్కడ అందరూ తీసుకొచ్చి కానుకలు సంచులతో వేస్తూ ఉన్నారు, కానీ ఆమె వేసింది రెండే రెండు కాసులు. అయితే దాని వెనకున్నది ఏంటి అంటే, ఆమె ఎలాంటి పరిస్థితిలో ఆమె ఇచ్చింది అనేది దేవుడు చూచాడు. అక్కడ తన యొక్క లేముల్లో నుండి తను తీసుకొచ్చి ఇచ్చింది, తనకు కలిగినదంతయు ఇచ్చేసింది, తన జీవనాన్నంతటిని కూడా ఇచ్చింది. అంటే ఆ 2 కాసులు తప్ప తన దగ్గర ఏమీ లేవు. తన పేద విధవరాలే. ఆ 2 తెచ్చినందుకు ఆమెను ఆయన అప్రిషియేట్ చేయట్లేదు. ఆయన చూసింది ఏంటి అంటే, ఆమె తన లేమిల్లో నుంచి తన కలిగినదంతయు తన జీవనం అంతయు కూడా ఇచ్చేసింది. రేపటికి తన టీ తాగడానికి కూడా తన దగ్గర డబ్బులు లేవు. ఆ రెండే రెండు కాసులు ఉన్నాయి. మొత్తం అంతా కూడా దేవునికి ఇచ్చినట్లు చూస్తూ ఉన్నాం. అంటే ఆమెకు దేవునిలో ఉన్న గొప్ప విశ్వాసం. రేపటి గురించి ఆమె ఆలోచించట్లేదు. రేపటి గురించి సమస్తము అనుగ్రహించి మూలమైన వాడు నా దేవుడు నాకున్నాడు, ఆయన నా మూలాధారం, ఆయన నాకు అన్నిటినీ కూడా చేయగలడు. ఈ 2 కాసులు నేను ఉంచుకున్నా నాకేమి కాదు, నేను ఇవ్వగలిగిందంతా ఇచ్చేసినప్పుడు ప్రభు నన్ను చూస్తాడనే గొప్ప విశ్వాసం. అంతేకాదు, ఆమె యొక్క త్యాగమే తనకు ఒక మంచి ప్రతిఫలాన్ని ఇవ్వడానికి ఒక నిర్ణయము తీసుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే తను తీసుకున్న నిర్ణయము తనకు మంచి ప్రతిఫలాన్ని ఇవ్వడానికి దారితీసింది. అందుకే యేసయ్య తన్ని అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు, మెచ్చుకొని ఉన్నారు. ఏమన్నారంటే, వాళ్ళందరూ వాళ్ళు కానుకలు వేశారు, వాళ్ళందరికంటే ఈమె ఎక్కువ వేసింది. ఎందుకంటే వారు వారి సమృద్ధిలో నుంచి ఇచ్చారు, ఈమె తన లేమిల్లో నుంచి తన కలిగినదంతయు తన జీవనం అంతయు కూడా ఇచ్చింది అని చెప్పి అందరికంటే ఈమె ఎక్కువ ఇచ్చింది అని చెప్పారు. సో అది అక్కడ మనం గ్రహించవలసింది. తను 2 కాసులు ఇవ్వడం గురించి కాదు, కానీ తన పరిస్థితిని ఆయన చూచాడు. ఒక్కొక్కసారి మనం అనుకుంటాం, మనుషులను చూచి వీళ్ళు గొప్పోళ్ళు, వాళ్ళు ఎలాగ ఇవ్వగలరు, వాళ్ళు అదే చేయగలరు, ఇదే అదే అని అనుకుంటూ ఉంటాం. కానీ మన పై రూపాన్ని చూస్తాం. కానీ మన ప్రభు ఏంటి అంటే మన పరిస్థితి అంతా తెలుసు, మన హృదయం ఆయనకు తెలుసు. ఆమె ఇచ్చేటప్పుడు కూడా చాలా సంతోషముతో కృతజ్ఞతతో దేవునికి ఇచ్చింది.
అందుచేతనే దేవుని చేత ఆమె ప్రశంసించబడింది. ఇన్ని కోట్ల బైబిల్లో ఆమెను గురించి వ్రాయబడి ఉంది. సో దేవుడు మన మనసును చూస్తూ ఉన్నాడు. ఏ విధంగా మనం ఇస్తూ ఉన్నాం, ఎలాంటి పరిస్థితుల్లో మనం ఇస్తూ ఉన్నాం, మనం సణుక్కుంటూ గొణుక్కుంటూ ఇస్తూ ఉన్నామా? దేవుడు మన పట్ల చూపించిన దానికి కృతజ్ఞతగా సంతోషముతో మన కలిమిలో నుంచి, లేమిలో నుంచి మనం కలిగిన దాన్ని మనం ప్రభుకి ఇస్తున్నామా అనేది ప్రభు చూస్తూ ఉన్నాడు. అటు ఆ స్త్రీ వలె మీరు కూడా గొప్ప ఆశీర్వాదాలు పొందుకోనండి. God bless you. Shalom.